నమస్తే, పటాన్ చెరువు పక్కనే ఉన్న గన్పూర్లో ఉన్నాం. ఇక్కడ ఎస్ఎస్ డైరీ టూల్స్ని అయితే సప్లై చేస్తున్నారు. డైరీ ఫార్మ్స్ వాళ్ళకి వీళ్ళు టూల్స్ని సప్లై చేస్తున్నారు. వీళ్ళ కాడ ఆర్డర్ ఎలా తీసుకోవాలి, ఇలాంటి వివరాలన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న కైసా?
ठीक है ठीक है. అందరు రైతు మిత్రులకు నమస్కారాలు. ఇది వచ్చేసి ట్రేవిస్ అన్న. ఓకే, నేను ఒకటొకటి చెప్పుకుంటూ పోతా.
రైట్,
మనకు వచ్చేసి మెషినరీస్ కూడా ఉన్నాయి, టూల్స్ కూడా ఉన్నాయి, ఒక్కొక్కటి చెప్పుకుంటే.
ఓకే.
ఇది వచ్చేసి మనకు ట్రేవిస్ అని చెప్తారు, బోన్. ఇది ఎందుకు వాడతారంటే గేదెలకి, ఆవులకి సుడి కట్టేయడానికి, క్రాసింగ్ చేపించడానికి, గ్లూకోజ్ చేపించడానికి, కొమ్ములు అది ఇది ఏదైనా మనకు చేసినా కూడా ఇది మనం వాడతాం. దీంట్లో వచ్చి మనకు సిస్టమేటిక్గా చూడండి, ఇప్పుడు ఇవి మనకు సిస్టమ్ ఇచ్చేసినాం. ఇప్పుడు వెనకాల కూడా ఒక్కసారి మనం గేదెలు లోపల చేసేస్తే ఇక్కడ లాక్ అయిపోతుంది.
ఓకే.
మనకు కావాల్సిన ఇంజక్షన్లు, గ్లూకోజ్లు మొత్తం చేసుకోవచ్చు. ఇలానే ఇప్పుడు ఇవి మూడు పైపులు ఉంటాయి మనకు, ఇవి ఆప్షన్స్. ఓకే, ఇది ఉందనుకోండి, ఇలా మనం వేసేసినాము, ఇక్కడ వచ్చేసి మనకు గేదె వచ్చేస్తుంది. ఇక్కడ మనం కట్టేస్తాం, వెనకాల నుంచి క్రాసింగ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఓకే, ఇది ఏ వెటర్నరీ హాస్పిటల్లో వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కూడా మనకి ఇది ఉంటుంది. మనకి ఏదైనా అయినా చేసినా కూడా మనకు ఇప్పుడు డాక్టర్ సాబ్ గారు వచ్చారనుకోండి, కాదు వెటర్నరీ హాస్పిటల్కు తీసుకురండి ట్రేవిస్కి అని చెప్తారు. ఇది వచ్చేసి మనం అతి తక్కువ ధరలో సిక్స్టీన్ థౌజండ్ రూపీస్ ఫైనల్ ప్రైస్లో ఇస్తున్నాం అనేది మనకు.
ఇది పదహారు వేలకి.
ఇది అవును త్రీ ఇంచ్ ఉంటుంది. ఇది జిఐ పైప్తో చేసింది, ఫిఫ్టీ ఇయర్స్ దాకా కూడా తుప్పు పడదు. మీ ఈ క్వాలిటీ కూడా చూసుకోండి, మనం వాడిన క్వాలిటీలు గిల్టీలు. బయట మనం కొనడానికి వెళ్తే ట్వంటీ ఫైవ్ థౌసండ్ అలా ఉంటుంది. మన ఆన్లైన్లో కొట్టి చూసుకోండి, ట్రేవిస్ అని కొడితే మొత్తం డిస్క్రిప్షన్ వచ్చేస్తుంది గూగుల్లో కూడా. కానీ మనం తయారు చేస్తున్నాం, తయారు చేసి ఒక రేట్ ఫిక్స్ చేసేసినాం. ఇది టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్, ఇది two point five inches, three inch అంటే ఇది బెండ్ అయిన తర్వాత త్రీ ఇంచ్ దాకా ఇది వస్తుంది.
inches.
అలానే ఇది ఉంది, ఇది వచ్చేసి మనకు
ఇది ఎంత వెయిట్ ఉంటుంది ఓవరాల్గా?
మనకు ఇది వచ్చేసి మనకు ఇప్పుడు ఒక్క పైప్ వచ్చేసి సెవెంటీ ఎయిటీ కేజీస్ ఉంటుంది అండి.
సెవెంటీ ఎయిట్ కేజీస్ ఉంటుంది.
మీరు చూడండి, ఇది చాలా హెవీది. ఓకే, అలానే ఇది ఒక మోడల్ పదహారు వేలు వస్తుంది.
అదే హెవీ ఉంది. ఫైనల్గా ఇది పదహారు వేలు వస్తుంది.
దాని తర్వాత ఇది ఒక మోడల్. ఓకే, ఇది ఆవులకు ఉంటే వాడుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు పెద్ద పెద్ద గేదెలు ఉంటే వాడుకోవచ్చు. కొంతమందికి హెవీలా కావాలంటే ఇది తీసుకోవచ్చు. ఇది టూ ఇంచ్ ఇది. ఓకే, మీకు ఇక్కడ రాశి కూడా ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి మనం థర్టీన్ థౌజండ్కి ఇస్తున్నాం. మనం థర్టీన్ థౌజండ్కి ఇస్తున్నాం.
థర్టీన్ థౌజండ్కి. ఇది ఎంత ఉంటుంది గేజీ?
ఇది మనకు two inch two inch gauge ఉంటుంది, పతలా పైపు ఉంటుంది.
Two inches.
ఆవులకి ఇది సరిపోతుంది. ఓకే, ఆవులకి ఇది సరిపోతుంది. కావాల్సిన వాళ్ళు ఇది తీసుకోవచ్చు. వద్దు నాకు హెవీలో కావాలంటే ఇది తీసుకోవచ్చు.
ఏంటి తేడా ఏమిటి దానికి దీనికి?
ఇది టూ ఇంచ్ ఉంది, ఇది టూ అండ్ హాఫ్ ఉంది.
ఓకే.
ఇది బెండ్ చేపిస్తే, మోల్డింగ్ గిల్డింగ్ చేపిస్తే ఇది త్రీ అయిపోతుంది, ఇది టూ అండ్ హాఫ్ అయిపోతుంది. అంటే ఇది మనకు ఆవులు ఉన్న వాటికి వాటికి సరిపోతుంది. పెద్ద పెద్ద జాఫరాబాదీ గేదెలు ఉన్నాయి మనకు, హర్యానా ముర్రా ఉన్నాయి, మన దగ్గర గేదెలు ఉన్న వాళ్ళు ఇది తీసుకోవచ్చు, ఇది నడుస్తుంది.
హెవీ మిల్కర్స్కి ఇది నడుస్తుంది.
ఇంకొకటి ఇది గేజ్లు గీజులు కూడా మొత్తం పర్ఫెక్షన్లో మీరు చూడొచ్చు. ట్రాన్స్పోర్టేషన్ మనకు ఆంధ్ర తెలంగాణలో సప్లై ఉంటుంది, మొత్తం మనం చేయడానికి ఉంటుంది. ఇలానే వచ్చేసి మనకు చూడండి డైరీకి సంబంధించిన ప్రతి టూల్స్ ఉంటుంది, మనం లోపల చూపిస్తాము. ఇంకొకటి వచ్చేసి మనకు కుట్టి మిషన్స్, మిల్కింగ్ మిషన్స్ అవన్నీ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. కానీ ఇది అయితే గేదెలు ఇంకొకటి ఏంటంటే డైరీ ఫామ్లు సక్సెస్ అవ్వడానికి, లాస్ అవ్వడానికి కారణంలో కూడా ఒకటి ఏముంటుందంటే కరెక్ట్ టైంకి గేదె కట్టియాలి.
ఉమ్.
కట్టియాలంటే దానికి కావాల్సింది మనకు బుల్.
ఉమ్.
మనకు ఒక టెన్ గేదెలు ఉన్నాయి, టెన్ ఆవులు ఉన్నాయి అనుకోండి, ఒక బుల్ ఉందనుకోండి, ఇది కొనుక్కొని పెట్టుకోవాలి కంపల్సరీ.
ఉమ్. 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 ఇది కంపల్సరీ ఉండాల్సిందే ఫామ్లో.
హెల్త్కి కూడా మంచిది, దానికి కూడా మంచిది.
ఉమ్.
మనం బిజినెస్ ఓరియంటెడ్లో చెప్తలేము.
ఉమ్.
నాకు డైరీ ఉంది, నాకు సెవెంటీ ఎయిటీ గేదెలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, I'm happy with నాకు ఏమైతే వస్తుంది.
ఉమ్.
ఇది నేను కొత్త కొత్తవి ఎంకరేజ్ చేస్తున్నా. నాకు కొంతమంది కస్టమర్లు అడిగినారు, ఒకటి కాకుండా నేను పది చేపిస్తున్నా, పెడుతున్నా, పోతుంది.
ఉమ్. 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 ఉమ్.
నాకు ఇప్పుడు లేబర్ వెల్డర్లు ఉన్నారు, మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి పనికి వస్తుంది.
ఉమ్.
తీసుకెళ్ళిన డైరీ ఫార్మ్స్ వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది, అంతే.
ఉమ్. ఉమ్. ఎలా ఉంటుంది ట్రాన్స్పోర్ట్ ఎలా ఉంటుంది?
మనకి ఇప్పుడు లోకల్లో ఉందనుకోండి అండి, వాళ్ళ అది మనకేంటంటే వాళ్ళ లొకేషన్ తీసుకొని పంపిస్తాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
ట్రాన్స్పోర్టేషన్లో మనకు ఆంధ్ర తెలంగాణ ఆంధ్ర కంట పంపాలంటే ఇవి మనం ఇవి వెల్డింగ్లో అవ్వవు, మొత్తం ఇది సెటప్ రెడీ చేపించి పంపించేస్తాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళు చేసుకోవాలింది అది వెల్డింగ్. నాకు ఇంకొకటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి నాకు డౌన్ ఆటోలు ఉన్నాయి, విజయవాడకి, రాజమండ్రికి, వీటికి.
ఉమ్. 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 ఉమ్.
నేనేం చేస్తా అంటే వాళ్ళతో మాట్లాడి వాళ్ళు కొలాబరేట్ చేసేసి వీళ్ళు డౌన్ డౌన్కి వీళ్ళకి ఇక్కడ ఇంత ఖర్చు అవుతుంది, టూ త్రీ థౌజండ్ దాకా ఫోర్ థౌసండ్ దాకా అవుతుంది, వెళ్ళిపోతుంది.
ఉమ్. ఉమ్. ఇలానే సెటప్ పంపుతావా లేదంటే ఆ ఎల్లింగ్లు ఇట్లా ఏం లేకుండా పంపుతావా?
మనకి ఎట్లా కావాలంటే అట్లా. వాళ్ళు ఒకవేళ ట్రాన్స్పోర్ట్లో వేసేయమంటే అది, లేకపోతే మొత్తం సెటప్ చేసేసి మంచిగా గట్టిగా కట్టేసి పంపించేస్తాం.
ఉమ్. ఉమ్.
డౌన్ ఆటోలు అయితే మస్తు ఉంటాయి. హైదరాబాద్కి మొత్తం వెజిటేబుల్, నాకు ఇక్కడ పక్కలో వెజిటేబుల్ మార్కెట్ ఉంది.
ఉమ్.
ప్రతి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళే వెహికల్ మనకి ఇక్కడ టచ్ అవుతుంది.
ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఇది పెట్టుకోవాలి. ఇది పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది.
దీంట్లో రెండు రకాలు ఉన్నాయి మీ దగ్గర.
మనకి ఇది త్రీ ఇంచ్ అనుకోండి, అది టూ అండ్ హాఫ్ ఇంచ్ అనుకోండి,
ఇది పదహారు వేలకు వస్తుంది, అదెంతకు వస్తుంది?
థర్టీన్ థౌజండ్కి వస్తుంది అది.
పద పదమూడు వేలకు వస్తుంది.
ఈ రేట్లు ఫిక్స్ ఉంటాయన్న.
ఉమ్.
ఇక్కడ మనం ఆప్షన్స్ కూడా ఇచ్చేసినాం.
ఉమ్.
వాళ్ళకి ఎంత కావాలనుకునేది జస్ట్ ఇన్స్టాలేషన్ ఏంటంటే గుంత తవ్వి వేసేయాలి, కథం.
అవును. ఉమ్.
ఇది జిఏ పైప్, బోర్లకు వాడే పైప్. ఇది తుప్పు పడదు, ఫిఫ్టీ ఇయర్స్ అయినా ఎంత అయినా తుప్పు పడదు.
ఉమ్. చెప్పు. ఉమ్.
ఇంకా ఇవన్నీ కూడా మంచిగా స్ట్రాంగ్గా చాలా వెల్డింగ్ కూడా చాలా టైట్గా చేపించింది.
ఉమ్.
పైప్ కూడా హెవీది వాడింది.
ఉమ్.
ఓకే, మూడు ట్వంటీ ఫీట్లో మూడు లెంత్లు పడతాయి దీనికి.
ఉమ్. ఓకే.
Three three thousand rupees each one ఉంటుంది.
ఉమ్.
టూ థౌజండ్ రూపీస్ ఈ మోల్డింగ్ అవుతుంది.
ఈ లెంత్లో?
అవును, ఈ ఇలా ఇవి ఇది టెన్ టెన్ ఫీట్స్, ఇవి ట్వంటీ ఫీట్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
అది బెండ్ అనేది సిక్స్టీన్ ఫీట్ది ఉంది.
ఉమ్.
ఇలాంటి త్రీ పైప్స్ వస్తాయి దీనికి.
ఉమ్.
ముందు బ్లాక్ అయిపోతుంది.
ఉమ్.
హెల్త్ పరంగా మనకు ఫార్మింగ్కి ఇంకా ముందు సాగడానికి ఇవి ఇంపార్టెంట్. ఒకటి వీలైతే తీసుకోవాలి, కొత్త డైరీ ఫామ్లో ఉన్న వాళ్ళు తీసుకోవాలి, లేని వాళ్ళు కూడా తీసుకొని చేసుకుంటూ పోవాలి. ఇలానే మీరు చూడొచ్చు, చిన్న చిన్న టూల్స్ ఉన్నాయి, మెషినరీస్ కూడా మన.